అలాగే ఇంకొక విషయము మన ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ హెల్త్ విషయం వచ్చినప్పుడు చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బంది ఎదురవుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, కోవిడ్ వచ్చినప్పుడు బిల్లులు కట్టలేక 20-30 లక్షలు, 50 లక్షలు కట్టలేక, ఒకవేళ కోవిడ్తోని బతికి పోరాడి బతికినా కానీ ఆ బిల్లులు కట్టలేక ఎందుకు బతికినాం రా అని ఇబ్బంది పడే పరిస్థితులు ఉద్యోగులకు వచ్చింది. ఆర్థికంగా చితికిపోయారు. కాబట్టి మన ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మా హెల్త్ మొత్తం మా హెల్త్ బాగోగులు చూసుకోవడానికి ప్రభుత్వము ఒక government employees health welfare fund ఒకటి క్రియేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దానికి ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి ఆ ట్రస్ట్లో మా ఉద్యోగ సంఘాలని కూడా కొంతమందిని తీసుకొని భాగస్వామ్యం చేస్తే మా వంతుగా మేము ఇంత కాంట్రిబ్యూట్ చేస్తాము. ప్రభుత్వం కూడా బడ్జెట్లో ప్రతిసారి బడ్జెట్లో ఇట్లా వీళ్ళ కార్పస్ ఫండ్ ఇంతని అలొకేట్ చేస్తే ప్రభుత్వ బడ్జెట్ మాది కలిపి మాది మేమే నిర్వహించుకుంటాం అనేది ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇలాగే చాలా రాష్ట్రాలు చేస్తున్నాయి, మన పక్కనున్న ఛత్తీస్గఢ్ కూడా చేస్తున్నాయి. గత ప్రభుత్వానికి ఇదే రకంగా మేము విన్నవించినాము, కానీ అవి అడుగులు ముందుకు పడలే. కాబట్టి ఇప్పుడున్న మన ప్రభుత్వానికి, మన cm revanth reddy గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఈ ఎట్లయినా మాకు ఈసారి ఎంప్లాయీస్ అందరికీ మా హెల్త్ కార్డ్స్ సరిగ్గా పనిచేయట్లేదు. హెల్త్ కార్డ్ అంటే వాళ్ళు పక్కన పడేస్తారు. స్వయంగా నేను చెప్తున్నాను, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేకుంటే 3.5 లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది ఒక ఎంప్లాయీగా ఉండి. నాకు వచ్చిన అదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని హై ప్రయారిటీగా పెట్టుకొని employees health welfare trust ఒకటి ఏర్పాటు చేయాలని, దాని ద్వారా మా అందరికీ అది కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగికి, తెలంగాణలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి ఉచితంగా వైద్యం అందేటట్టు చేయాలని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలా.